Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి butter chicken చేస్తున్నాము. One of the best curry rotis కోసము చాలా బాగుంటుంది. రోటీస్లోకి ఇంట్లో కూడా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఎలా చేసామనేది చూసేయండి. butter chicken కోసము నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ ఇది. ఈ సైజ్ పీసెస్ ఉంటే పర్ఫెక్ట్ ఉంటుంది చికెన్ కర్రీ కోసము. ఈ సైజ్ ఉంటే బాగుంటుంది. ఈ సైజ్ కట్ చేపించేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం పొడి, అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు కొద్దిగా అంతే, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగు, అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేస్తున్నాం దీంట్లో. ఇదంతా ఇప్పుడు మిక్స్ చేసేద్దాము. ఉప్పు కారం ఇదంతా చికెన్కి పట్టేలా మంచిగా కలుపుతూ మిక్స్ చేసేసి నీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము ఒక half an hour. Next stove ముట్టించేసుకొని ఒక ప్యాన్ ఒకటి పెట్టుకుందాము. చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు దానికి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం మనము. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లంత బటర్ యాడ్ చేస్తున్నా. బటర్ ఇలా కరిగించుకున్న తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకుతో పాటు ఈ మసాలాని ఒక నిమిషం పాటు వేయించితే సరిపోతుంది బటర్లో. మసాలా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత దీంట్లో ఒక పది పదిహేను జీడిపప్పు ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేశాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక మూడు టమాటోస్ ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను, ఇవి కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి పొట్టు తీసినవి ఇవి కూడా యాడ్ చేస్తున్నా. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీంట్లో ఉడికిద్దాం బటర్లో. టమాటాలు ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఉడికిద్దాము. అప్పుడే మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుంది, పేస్ట్ కూడా మంచిగా వస్తుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాము. టమాటాలు ఈ ఆనియన్స్ మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను మూత పెట్టేసి. టమాటాలు ఇలా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఒక పేస్ట్లా మిక్సీ పట్టేద్దాం దీన్ని అంతా. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని మళ్ళీ మ్యారినేట్ చేసిన చికెన్ ఫ్రై చేయడం కోసం ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లంత ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసేద్దాము.
చికెన్ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మంట పెట్టి చికెన్ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అటు ఇటు తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే చికెన్ టేస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది. చికెన్ యాడ్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగ్గిపోయి చికెన్ పైన మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పైనే పడుతుంది. చికెన్ అయితే లోపల చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగ్గిపోయి చికెన్ మంచిగా కుక్ అయింది, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లంత బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ అంతా కరిగిన తర్వాత దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం పొడి. జస్ట్ ఒక పది పదిహేను సెకండ్లు ఈ మసాలాను ఫ్రై చేద్దాం. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్, అది ఇది యాడ్ చేసేద్దాము. మిక్సీ పడుతున్నప్పుడు కొన్ని ఒక హాఫ్ గ్లాస్ అని వాటర్ యాడ్ చేసి ఒక ఫైన్ పేస్ట్లా రెడీ చేశాను. ఇది యాడ్ చేస్తాను ఇప్పుడు దీంట్లో. మసాలా పేస్ట్ చేసిన తర్వాత ఈ టైంలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవచ్చు. ఉప్పు తక్కువ పడితే ఇక్కడ ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసేద్దాము. చికెన్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక four hundred M L water add చేస్తున్నాను నేను. నీట్గా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇంకా మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుందాము, అడగంటుతుంది. ఒక రెండు సార్లు కలుపుకోవాల్సి వస్తుంది మధ్యలో అంత ఉడికే లోపు. మనం పోసిన వాటర్ కూడా తిక్కు అయ్యేంత వరకు ఉడికించాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తప్పకుండా పడుతుంది. గ్రేవీ అంతా తిక్కు అయిన తర్వాత ఇంకా చికెన్ ఉడికినట్టే butter chicken. లాస్ట్లో దీంట్లో ఒక రెండు మూడు స్పూన్లంతా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేద్దాము.
అలాగే చిన్న బటర్ పీసు, అలాగే ఒక స్పూన్ అంతా క్రష్ చేసుకున్న కసూరి మెత్తి ఇట్లా నలిపేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏ రోటీ ఉన్నా దేంట్లో తిన్నా కూడా అదిరిపోతుంది టేస్ట్ అయితే. దింపేసుకొని వేడివేడిగా రోటీలో తినేద్దాం. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. butter chicken చాలా బాగా వచ్చింది. రోటీస్లోకి అయితే బెస్ట్ కాంబినేషన్ కర్రీస్లో ఇది. చికెన్ కర్రీస్లో రోటీస్కి ఏదైనా బెస్ట్ అంటే నాకు తెలిసి నేను తిన్న వాటిల్లో ఇది butter chicken అయితే హైలైట్ ఉంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది. ఆహా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.